Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఫిబ్రవరి ఇరవై తర్వాత అకాల వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఫిబ్రవరి నెలాఖరు నుండి తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు మరింత ఎక్కువగా పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాలకి ఈ ఫిబ్రవరి నెలలో శివరాత్రి తర్వాత అకాల వర్షాల ముప్పు పొంచి ఉండే అవకాశాలున్నాయి. ఫిబ్రవరి ఇరవై తర్వాత ఇటు బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అది శ్రీలంక, తమిళనాడు వైపుగా వచ్చే అవకాశాలున్నాయని, ఆ అల్పపీడన ప్రభావంతో ఫిబ్రవరి ఇరవై తర్వాత కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై ఉండే అవకాశాలున్నాయని, మరొక వారం రోజుల్లో ఈ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది మరింత స్పష్టత వచ్చే అవకాశాలున్నాయని, ఈ అల్పపీడనం తీరం దాటే ప్లేస్ను బట్టి ఈ వర్షాల తీవ్రత కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు ఈ అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో తమిళనాడు రాష్ట్రంలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని, తమిళనాడు రాష్ట్రాన్ని ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు ఫిబ్రవరి ఇరవై తర్వాత పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని, ఫిబ్రవరి ఇరవై తర్వాత అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఈ శివరాత్రి తర్వాత పడే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మాత్రం పొడి వాతావరణమే కొనసాగే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా ఎండల తీవ్రత వచ్చే వారం రోజులు మరింత ఎక్కువగా పెరిగే అవకాశం ఉందని తెలంగాణ ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఫిబ్రవరి ఇరవయో తేదీన ఇటు బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరొక వారం రోజుల్లో ఈ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా తమిళనాడు రాష్ట్రంపై ఉండే అవకాశం ఉందని, మన కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత కొనసాగుతూనే ఈ ఫిబ్రవరి నెల నుండి తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత ముప్పై ఎనిమిది నుండి నలభై డిగ్రీల దాకా పెరిగే అవకాశాలున్నాయని అటు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు బంగాళాఖాతంలో మాత్రం ఫిబ్రవరి ఇరవయో తేదీన ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్నాయని, అది శ్రీలంక, తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఫిబ్రవరి ఇరవై తర్వాత కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని, ఈ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది మరొక వారం రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు మాత్రం ఈ వచ్చే అకాల వర్షాల పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు.